Welcome to hansiHarivillu. ఈ రోజు మన షూట్ వచ్చేసి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో ఉన్నామండి. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ కి కేజీ సేల్ ఐటమ్ చూద్దాం రండి. స్టీల్లో చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. వచ్చేసి మనకి ఆయిల్ క్యాన్లు KG Sale లో వచ్చాయి. మనకి కేజీ వచ్చేసి 465 రూపాయలండి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ఆయిల్ క్యాన్లు కలెక్షన్స్. ఆయిల్ can లో వచ్చేసి మనకి రౌండ్ షేప్ లో కానీ చూడండి ఇలా కానీ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి సింగిల్ పీస్ కాస్ట్ ఉంది, మనకి లేదంటే కేజీ సేల్ కూడా అవైలబుల్ గా ఉంది. కావాలి అంటే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. చూడండి, మనకి ఇవన్నీ వచ్చేసి పప్పు డబ్బాలు, బాక్సెస్ టైప్ కలెక్షన్స్. బాక్సెస్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయండి రిటర్న్ గిఫ్ట్ కి. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 200 పడుతుంది సింగిల్ పీస్ కాస్ట్ అయితే. ఇవన్నీ వచ్చేసి మనకి పప్పు డబ్బాలు. చూడండి, మనకు బాక్సెస్ కలెక్షన్స్ అయితే సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి పప్పు డబ్బాలు కానీ లేదంటే మామూలు రిటర్న్ గిఫ్ట్ బాక్సెస్ కలెక్షన్ కానీ ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. మనకి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ అనేది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి స్టీల్ అనేది ఇక్కడ చాలా బాగుంటుందండి. మనకి పెద్ద డబ్బాల సెట్ కానీ ఏమన్నా మినపప్పు కందిపప్పు అవి పోసుకోవటానికి ఇలా పెద్ద డబ్బాల్లో కానీ లేదంటే మనకి ఇలా చిన్న వాటిల్లో కానీ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే సింగిల్ పీస్ కాస్ట్ అండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 799 రూపాయలు పడుతుంది. మనకి ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ ఎక్సలెంట్ గా ఉంటది. ఇవే కాదండి, మీరు షాప్ కు విజిట్ చేస్తే ఇంకా మంచి కలెక్షన్ చూడొచ్చు. ప్రతి కలెక్షన్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి దీని కాస్ట్ వచ్చేసి 560 రూపీస్ పడుతుంది. మనకి వీటిల్లో చిన్న బాక్సెస్ కూడా సైజులుగా వారీగా అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్ కి అయితే ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి. KG Sale లో ఉన్నాయి. లేదంటే మనకు వన్ పీస్ కాస్ట్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి క్యాన్లు కలెక్షన్. క్యాన్లు మనం ఏదన్నా రైస్ అయి పోసుకోవటానికి కానీ మనకి చూడండి, ఇవన్నీ వచ్చి ఇప్పుడు కొత్త కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. కొత్త కలెక్షన్స్ వచ్చాయి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి. ఇవి వచ్చేసి మనకు బియ్యం రమ్ములు కూడా స్టీల్ లో అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి క్వాలిటీ వైజ్ గా అయితే స్టీల్ అనేది ఇక్కడ ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇప్పుడు మనం మార్నింగే ఈ వీడియో చేస్తున్నాం కానీ షాప్ అనేది ఫుల్ రష్ గా ఉంది. దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అనేది వాయిస్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి మిల్క్ గిన్నెలు. మనకి దీని కాస్ట్ వచ్చేసి 225 రూపీస్ పడుతుంది. చూడండి, సైజుల వారిగా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి 117 రూపాయలు అండి. కలెక్షన్స్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి వాటర్ జగ్గులు. వాటర్ జగ్గులు కూడా మనకి దీని కాస్ట్ వచ్చేసి 253 రూపీస్ పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి 431 రూపీస్ పడుతుంది. మనకి స్టీల్ వాటర్ జగ్గులో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి బిందెల కలెక్షన్స్. మనకు బిందె వచ్చేసి స్టీల్ బిందె వచ్చేసి 630 రూపీస్ పడుతుంది. బిందెలు కూడా చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. ఇక్కడ మనకి బిందెల్లో కూడా మనకు కావాలి అంటే చిన్న సైజులో అవైలబుల్ గా ఉన్నాయి, లేదంటే పెద్ద సైజులో అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని చిన్న సైజు కాస్ట్ వచ్చేసి 5-6 పడుతుంది. చూడండి, మనకి బిందెల కలెక్షన్స్ లో మోడల్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
చూడండి, ఇదైతే మనకి పానకం బిందెలాగా వచ్చింది, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ గా కూడా స్టీల్ అనేది మనకి ఇవే కాదండి, షాప్ విజిట్ చేస్తే మంచి కలెక్షన్ చూడొచ్చు. మనకి దీని కాస్ట్ వచ్చేసి 775 రూపాయలు పడుతుంది పానకం బిందె కాస్ట్ వచ్చేసి. ఇలాంటి కలెక్షన్స్ అన్ని సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మనకి బిందె టైప్ లోనే వచ్చాయి, కాకపోతే ఇలా కొత్తగా మనకు మూతతో అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి కొత్త మోడల్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది బిందె టైప్ లోనే. మనకి ఇప్పుడు ఏదన్నా గృహప్రవేశానికి అది కూడా ఈ బిందెలు అనేది కావాలి కాబట్టి మనకు దీని కాస్ట్ వచ్చేసి 633 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి బిందెల కలెక్షన్స్. ఇవి వచ్చేసి మనకి వాటర్ ఫిల్టర్స్. వాటర్ ఫిల్టర్స్ కూడా ఇలా కాపర్ దాంతో పేరప్ చేశారు. ఎక్సలెంట్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా మనకి కిచెన్ ఐటమ్స్ వచ్చేసి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఏదన్నా రసానికి చారుకు కానీ అది యూజ్ అవుతాయి. ఇవన్నీ వచ్చి మనకి కిచెన్ బాక్సెస్ ఐటమ్స్. ఇలాంటి కలెక్షన్స్ అన్ని ఇప్పుడు ఇవి అయితే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, మనకి ఇలా సెట్ వేస్ గా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ లో కావాలి అన్నా కానీ తీసుకోవచ్చు. మనకి ఒక్కొక్క పీస్ ఒక్కొక్క కాస్ట్ అనేది అవైలబుల్ గా ఉంటది. చూడండి, మనకు వచ్చేసి ప్లేట్ల కలెక్షన్ సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి KG Sale కానీ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కేజీ వచ్చేసి 330 రూపీస్ పడుతుంది. ఇవన్నీ వచ్చి మనకి లంచ్ ప్లేట్లు కానీ టిఫిన్ ప్లేట్స్ కానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇవి కూడా మనకి ప్లేట్లు కలెక్షన్స్. చూడండి, మనకి లంచ్ ప్లేట్లు వచ్చేసి పెద్ద సైజులో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కేజీ కేవలం 300 రూపీస్ మాత్రమే పడుతుంది. స్టీల్ అనేది వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇక్కడ మనకు తక్కువ కాస్ట్ లో అనేది అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి బాక్సెస్ కలెక్షన్స్. ఈ బాక్సెస్ కలెక్షన్స్ కావాలి అంటే సింగిల్ పీస్ తీసుకోవచ్చు, లేదంటే మనం KG Sale లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 155 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి return gift items boxes collections. మీకు ఎన్ని కావాలి అన్నా ఇక్కడ బల్క్ లో ఇస్తారు. మనకు 1000 కావాలన్నా 2000 కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. ఎన్ని కలెక్షన్స్ కావాలి అన్నా మనకు సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో అవైలబుల్ గా ఉంటాయి. స్టీల్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉంటాయండి, ఇలా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి స్టీల్లో ట్రేలు వచ్చేసి మనకి దీని కాస్ట్ వచ్చేసి 94 రూపీస్ పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి ట్రే కలెక్షన్స్. ట్రే కలెక్షన్ కూడా మనకి డిజైన్ వారీగా కానీ మనకి ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ వైజ్ గా అయితే మనకి దీని కాస్ట్ వచ్చేసి 108 రూపాయలు పడుతుంది. మనకి దీంట్లో పెద్ద సైజులో కూడా అవైలబుల్ గా ఉంది, చిన్న సైజులో కూడా అవైలబుల్ గా ఉంది. మనకి పెద్ద సైజ్ అయితే 195 రూపీస్ పడుతుంది. కలెక్షన్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ గా ఉందండి. స్టీల్ అనేది చాలా బాగుంది క్వాలిటీ వైజ్ గా కూడా మనకి. చూడండి, స్టీల్ కూడా మనకు చాలా బాగుంది డిజైన్ కానీ అది ట్రే టైప్ లో వచ్చేసి. చూడండి, ఇది ఇంకొక మోడల్ లో ట్రే టైప్ అనేది అవైలబుల్ గా ఉంది. 189 రూపీస్ పడుతుంది. వచ్చేసి మనకి టిఫిన్ ప్లేట్స్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చి మనకి KG Sale లో అవైలబుల్ గా ఉన్నాయి. ఈ టిఫిన్ ప్లేట్స్ అనేది మనకి కేజీకి ఎన్ని వస్తే అన్ని అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మనకి KG Sale లో టిఫిన్ ప్లేట్స్ మనకు కావాలి అంటే ఇలా పెద్ద సైజులో లంచ్ కైనా పనికొస్తాయి, లేదంటే దేనికైనా కానీ ఇలా సెట్ వేస్ గా అండి. ఇదైతే మనకి 12, 6, 10 అలా సెట్ వేజ్గా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇలా సెట్ వేజ్గా సింగిల్ పీస్ కావాలి అన్నా ఇస్తారు, లేదంటే సెట్ వేజ్గా అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి మనకి ప్లేట్ల కలెక్షన్స్. చూడండి, ఇవి కూడా మనకి ప్లేట్ల కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 343 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ప్లేట్ల కలెక్షన్స్. ఇవి వచ్చేసి గిన్నెల కలెక్షన్స్. మనకు పూలు అవి పోసి పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి KG Sale లో ఉందండి. కేజీ 366 రూపీస్ పడుతుంది. చూడండి, ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. మనకి సైజుల వారిగా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మనకి కలెక్షన్ అయితే చాలా బాగుంది. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి చాలా మంచి కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇదైతే మనకి పెద్ద సైజు లో అవైలబుల్ గా ఉంది. ఇదైతే మనకి సింగిల్ పీస్ కాస్ట్ అండి, 460 రూపీస్ పడుతుంది సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి. చూడండి, మనకి గిన్నెల్లోనే పెద్ద సైజులో కావాలి అన్న బిగ్ సైజులో అవైలబుల్ గా ఉంది. మనకి ఇది కూడా సింగిల్ పీస్ కాస్ట్ 990 రూపీస్ పడుతుంది సింగిల్ పీస్ కాస్ట్. చూడండి, మనకు వచ్చేసి కర్రీస్ కి, చేపలకు కానీ దేనికైనా యూజ్ అవుతాయి. ఇవన్నీ దీంట్లో సైజుల వారిగా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 1136 రూపాయలు పడుతుంది సింగిల్ పీస్ కాస్ట్ అండి. ఇవే కాదు, కలెక్షన్స్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు పూల బుట్టలు, పూల బుట్టల కలెక్షన్ కూడా చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు పడుతుంది పూల బుట్టల కలెక్షన్స్ వచ్చేసి. ఇవి వచ్చేసి చిన్న బాక్సెస్ కలెక్షన్స్. మనకి ఈ బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, మనకి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి గ్లాసెస్ కలెక్షన్. ఈ గ్లాసెస్ 6 వచ్చేసి 183 రూపీస్ పడుతుంది. 6 గ్లాస్ సెట్ అండి. మనకి దీంట్లో కావాలి అంటే 4 గ్లాస్ సెట్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మన కర్రీ బౌల్స్, కర్రీ బౌల్స్ కానీ ఇలా చిన్న ప్లేట్స్ కానీ దేని మీద మూత అది పెట్టుకోవటానికి చిన్న ప్లేట్స్ కానీ అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ వచ్చి మనకి చిన్న గిన్నెల కలెక్షన్స్, కర్రీ బౌల్స్. మనకు దీని కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ పడుతుంది. ఈ బౌల్ కాస్ట్ వచ్చేసి మనం కావాలి అంటే ఇలా సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదా సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి పెద్ద సైజు గ్లాసెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కేవలం 300 రూపీస్ మాత్రమే పడుతుంది. దీని ఎంఆర్పి అయితే 450 అండి. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 300 పడుతుంది. మనకి పెద్ద సైజులో ఇవి వచ్చేసి మనకి 6 లో అవైలబుల్ గా ఉన్నాయి. 6 వచ్చేసి మనకి కేవలం 300 రూపీస్ మాత్రమే పడుతుంది. అంటే మనకు ఒక్కొక్క పీస్ కాస్ట్ వచ్చేసి కేవలం 50 రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి, గ్లాసుల కలెక్షన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మనకి గ్లాసుల్లోనైతే ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉందండి. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి మనకి స్టీల్ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి హైదరాబాద్లో సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ అనేది తెలియని వాళ్ళు ఉండరు కదా. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కైనా మామూలుగానైనా కొత్తగా ఫ్యామిలీ పెట్టాలి అనుకునే వాళ్ళకి కానీ, ఏమైనా గృహప్రవేశాలకు కానీ ఏకైనా ఇక్కడ ఏ అకేషన్స్కైనా ప్రతి కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి 999 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 492 రూపాయలు పడుతుందండి. చూడండి, మనకి గ్లాసెస్ కూడా కలర్స్ గ్లాసెస్ కావాలి అనుకునే వాళ్ళకి అవైలబుల్గా ఉన్నాయి. గోల్డ్ ప్రింట్ తోటి పేరప్ చేశారు. ఇవి వచ్చేసి మనకి ప్లేట్ల కలెక్షన్స్. ప్లేట్ల కలెక్షన్స్ లో కూడా మనకి సైజుల వారిగా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇదైతే చాలా బాగుంది. దేవుడి దగ్గర అది పూలు పెట్టుకోవటానికి అయితే లక్ష్మీదేవి వినాయకుడితోటి పేరప్ చేశారు. మధ్యలో వచ్చేసి ఇలా కలశం చెంబుతోటి చాలా బాగుంది కదా ప్లేట్ అనేది. మనకు దీని కాస్ట్ వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి 237 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 142 రూపీస్ పడుతుంది. చూడండి, ప్లేట్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ఇది కావాలి అంటే మనం రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. చాలా బాగుంది. ఏదన్నా పెట్టి తాంబూలం అది పెట్టి ఇవ్వటానికి కూడా యూజ్ అవుతుంది. చూడండి, మనకి కలెక్షన్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసిన మన కాపర్ తో వచ్చిన బౌల్స్. మనం కావాలి అంటే సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదా సింగిల్ పీస్ తీసుకోవచ్చు. మన దీని సింగిల్ పీస్ కాస్ట్ అయితే ఎంఆర్పి వచ్చేసి 350 రూపీస్. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 225 రూపీస్ పడుతుంది. మనకు కావాలి అంటే ఇందులో పెద్ద సైజులో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇది పెద్ద సైజులో అవైలబుల్ గా ఉంది. కాపర్ తో వచ్చింది. మనకి స్టీల్ లోపల అయితే స్టీల్ తోటి అవైలబుల్ గా ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 253 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ చాలా బాగుందండి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకు పప్పు డబ్బాల కలెక్షన్. ఇవి మనకి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 410 రూపాయలు పడుతుంది. చూడండి, మనకి కలెక్షన్ మొత్తం ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. ఇలా బాక్సెస్ లో కానీ, ఇలా పప్పు డబ్బాల్లో మనకు పొడవు టైప్ వచ్చిన పప్పు డబ్బాల సెట్స్ లో కానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకు డబ్బాల కలెక్షన్స్ లోనైతే మనకి సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి. మనకు దీని ఎంఆర్పి వచ్చేసి 340 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 215 రూపాయలు పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చింది పిల్లల బాక్సెస్ అండి. పిల్లలకి ఏదైనా స్నాక్స్ అది పెట్టడానికి కూడా యూజ్ అవుతుంది. దీని ఎంఆర్పి వచ్చేసి 250 రూపీస్. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 170 రూపీస్ పడుతుంది. చూడండి, పప్పు డబ్బాల్లోనే మూత అనేది ఇలా వచ్చింది. చాలా బాగుంది. ఇదైతే మనకి ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇదైతే కొత్తగా అనేది మార్కెట్లోకి వచ్చింది. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 725 రూపాయలు పడుతుంది. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి మనకు దాంట్లో కొంచెం చిన్న సైజులో కావాలి అంటే 670 రూపాయలు పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, ఈ డబ్బా కాస్ట్ వచ్చేసి 572 రూపీస్ పడుతుంది. ఎంఆర్పి వచ్చేసి అయితే 760 రూపాయలు. చూడండి, మనకి కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని కావాలి అన్నా ఇలా కొన్ని ట్రాలీ అనేది తీసుకొచ్చుకొని మనకు బల్క్ లో తీసుకోవచ్చండి. KG Sale లో వచ్చేసి మనం కేజీ కాటా వేయించుకుంటే మనకి సింగిల్ పీస్ కాస్ట్ ఎంత పడుతుందో అంత కాస్ట్ మాత్రమే మనకి అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, డబ్బాల్లోనైతే మనకి కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇక్కడ మనకి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇవన్నీ మంచి కలెక్షన్స్ అండి. చూడండి, డబ్బా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి మనకి.
ఇలా వచ్చింది మనకి. ఇలా స్టీల్ మొత్తం ఫేరప్ చేశారు. మనకి దీని సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 260 రూపీస్ పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ డబ్బాల కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఇదైతే మనకి ఇంకా చిన్నది 265 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి కూడా మనకి ఇలా సెట్ వేజ్ గా తీసుకోవచ్చు, లేదు అంటే మనం సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఇలా మనకి బల్క్ లో కావాలి అన్న ఇలా సెట్ వేజ్ గా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ తీసుకోవచ్చు. మనకి దీని సింగిల్ పీస్ ఎంత కాస్ట్ పడితే అంత ఛార్జ్ మాత్రమే చేస్తారు. చూడండి, మనకు బాక్సెస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఇవి వచ్చేసి కాఫర్ మూతతో ఫేరప్ చేసిన డబ్బాలు. డబ్బా అయితే మాత్రం చాలా బాగుంది. ఇది కావాలి అంటే సింగిల్ పీస్ తీసుకోవచ్చు. మనకి దీని సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 240 రూపీస్ పడుతుంది. చూడండి, కాఫర్లో వచ్చేసి మనకి ఇది పెద్ద సైజులో అవైలబుల్గా ఉంది. మనకి ఇలా కావాలి అంటే చిన్న సైజులో కానీ పెద్ద సైజులో కానీ అవైలబుల్గా ఉంటుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 295 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ఇవన్నీ వచ్చి కాఫర్ మూత పేరప్ చేసిన డబ్బాల కలెక్షన్స్ చాలా బాగున్నాయి. కలర్స్ కానీ మనకి డిజైన్స్ కూడా వేరు వేరుగా మారుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు అనేది ఇక్కడ కొత్త కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయండి. ఇలా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇక్కడ ప్రతి ఐటమ్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, వేరే వాళ్ళు అయితే ఇవి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కి తీసుకున్నారు. రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కి బాక్సెస్ అనేది ఇవి KG Sale లో ఐటమ్స్ అండి. కేజీ వచ్చేసి 390 రూపీస్. చూడండి, వాళ్ళు అనేది ఇలా ట్రే తీసుకొని దీంట్లో వేసుకున్నారు. చాలా బాగున్నాయి ఐటమ్ కలెక్షన్స్ అయితే. మనకు దీంట్లో కావాలి అంటే పెద్ద సైజులో అవైలబుల్ గా ఉంటాయి, మీడియం సైజు, చిన్న సైజులో అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ ప్రతిదీ 3 సైజులుగా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇవి వచ్చేసి అయితే మనకి బాక్సెస్ కలెక్షన్స్ లో ఇది కేజీ వచ్చేసి 500 రూపీస్. చూడండి, ఇది కావాలి అంటే అందులో చిన్న సైజు మనకి దీని సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 145 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చి మనకి KG Sale లో బాక్సెస్, KG Sale లో కానీ సింగిల్ పీస్ కానీ అవైలబుల్ గా ఉంటాయి. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చి చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఒక్కొక్కళ్ళు అయితే చాలా తీసుకుంటున్నారు. చూడండి, మనకి ఈ మూత కాస్ట్ వచ్చేసి 35 రూపీస్ పడుతుంది. ఇదైతే మనకి కాఫర్ బౌల్, మనకి స్టీల్ తోటి కాఫర్ బౌల్ ఇలా ఫేరప్ చేశారు. మనకి దీని కాస్ట్ వచ్చేసి 70 రూపీసేనండి. ఇంత మంచి గిన్నె అయితే ఎక్సలెంట్ గా ఉంది. మనకి ఇలా మూతతో ఫేరప్ చేసి కావాలి అంటే వాళ్ళే మూతతో ఫేరప్ చేసి ఇస్తారు. చూడండి, ఈ బాక్స్ అయితే చాలా బాగుంది. ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. పప్పు డబ్బాల్లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయండి. ఇక్కడ సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో స్టీల్ అనేది ఇలా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త మోడల్సే ఇక్కడ రన్ అవుతూ ఉంటాయి. డబ్బాల్లో వచ్చేసి చాలా బాగుంది కదా డిజైన్ అయితే. మనకి దీని కాస్ట్ వచ్చేసి 905 రూపాయలు, 799, 800 అలా పడుతూ ఉంటాయండి. మనకి ఎప్పటికప్పుడు దీని రేట్ కూడా చేంజ్ అవుతూ ఉంటది. మనకి ఇక్కడ అనేది 365 డేస్ ఆఫర్స్ అనేది రన్ అవుతూ ఉంటాయి. కొత్త మోడల్సే కాదు, ఆఫర్స్ కూడా రన్ అవుతాయి. చూడండి, మనకు కావాలి అంటే ఇలా సెట్ వేజ్ గా కూడా తీసుకోవచ్చు, లేదంటే దీంట్లో నుంచి కూడా మనం సింగిల్ పీస్ కూడా పర్చేస్ చేయొచ్చు. ఇవి వచ్చేసి మనకు ఒక 10 kgs అలా బియ్యానికి కానీ మినపప్పుకు కూడా ఇవి అనేది యూజ్ అవుతాయి. కొంచెం పెద్ద డబ్బాల్లో వచ్చాయండి సెట్ వేజ్ గా అయితే మాత్రం. చూడండి, డబ్బా కూడా చాలా బాగుంది.
మనకి క్వాలిటీ కానీ డిజైన్ కానీ అది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చాలా బాగుందండి ప్రతి కలెక్షన్ వచ్చేసి. చూడండి, మనకి ఈ ఐటమ్ బాగుంది, ఈ ఐటమ్ బాగాలేదు అనకుండా మోడల్స్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ గా ఉన్నాయి. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చి ఇవే కాదండి, మీరు షాపుకు విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడొచ్చు. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ అనేది తెలియని వాళ్ళు ఉండరు హైదరాబాద్ అయితే. ఇక్కడ ప్రతి కలెక్షన్ మన ఇంట్లో ఏ అకేషన్స్ అయినా అవైలబుల్ గా ఉంటాయి. మనకి బకెట్స్ లో ఇలా చిన్న సైజు కాడ నుంచి అవైలబుల్ గా ఉంటాయి. మనకి చిన్న సైజు బకెట్ అయితే 245 రూపీస్ పడుతుంది. ఈవెన్ అకేషన్స్ అది సాంబార్ బకెట్స్ అంటారు కదా, సాంబార్కి అవి యూజ్ అవుతాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి, దీని ఎంఆర్పి వచ్చేసి 765 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 478 రూపాయలు అండి. మనకు దీంట్లో కూడా సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ వచ్చేసి పెద్ద సైజులో అవైలబుల్ గా ఉన్నాయి. పెద్ద సైజులో కానీ మనకు కావాలి అంటే చిన్న సైజులో కానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి ఇవి వచ్చేసి మామూలు క్యాన్లు ఏమన్నా పోసి పెట్టుకోవటానికి అది యూజ్ అవుతాయి. ఇప్పుడు క్యాన్లు అనేది కొంతమంది వాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకైతే ఈ క్యాన్లు అనేది ఎక్సలెంట్ గా ఉన్నాయండి. చూడండి, మనకు దీని సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 1750 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 1172 రూపాయలు అండి. చూడండి, మన కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మీరు ఈ దగ్గరలో ఉంటే సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీకి విజిట్ చేయండి. మీ ఇంట్లో ఏ అకేషన్స్ కైనా మంచి కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. మనకి బియ్యానికి కానీ ఏమన్నా వాటర్ పోసేదన్నా అకేషన్స్ అప్పుడు పెట్టుకోవటానికి అయితే యూజ్ అవుతాయి. చూడండి, మనకి ప్రతి కలెక్షన్ చాలా బాగుంది ఇక్కడ సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి అగ్రమాచిలో. చూడండి, ఇవి వచ్చేసి మనకి క్యానుల్లోనే ఇలా వచ్చాయి. ఇలా మూతతో కావాలి అంటే తీసుకోవచ్చు, లేదంటే ఇలాగ మూత లేకుండా కూడా తీసుకోవచ్చు. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 715 రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 445 రూపాయలు పడుతుందండి. కలెక్షన్ అయితే ఇక్కడ మాత్రం చాలా మంచి కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా.